దేవుని బిడ్డలారా, ఈ దినము అపొస్తలుల కార్యము 13:34 వచనాన్ని ధ్యానిద్దాం. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకును అనుగ్రహింతును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు దావీదునకు అనేకమైన వరములతో ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు దేవుని వరముల చేత ఆశీర్వదింపబడినందుకు ఆయన జీవితము, దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరి నుండి మరి ఇజ్రాయేల్ మీద రాజు వరకు దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు దావీదుకిచ్చిన అతి గొప్ప వరములను దేవుడు మనకును ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకును అనుగ్రహింతును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నిజముగా దేవుడు వరములనిచ్చి ఆశీర్వదించేవాడు, దేవుడు వరములనిచ్చి పైకి లేవనెత్తువాడు, దేవుడు సామర్థ్యమునిచ్చి దేవుడు పైకి లేవనెత్తువాడు. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్టి వరములు దేవుని బిడ్డలారా మనము కూడా పొందుకొని దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క, దేవుని బిడ్డలారా, ఆశీర్వాదములో ఎదగడానికి దేవుడు సహాయం చేయునుగాక. Amen, amen, amen.